పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు దత్తక్షేత్రంలో ఈరోజు జరిగిన లోక కళ్యాణార్థం జరిగిన హోమంలో కైకలూరు బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు పాల్గొని పూర్ణాహుతి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. జ్యేష్ఠ శుద్ధ నిర్జల ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి 82వ జన్మదినోత్సవం సందర్భంగా లలిత సహస్రనామ హోమము, మహాగాయత్రి హోమము లోక కళ్యాణార్థం నిర్వహించారు. సామూహిక లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం మహిళలచే నిర్వహించారు. గురు పాదుకా అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దత్తక్షేత్ర ట్రస్టీ చైర్మన్ కంభంపాటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణపతి సచ్చిదానంద స్వామి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దత్తపీఠంలో యజ్ఞం చేస్తున్నాం, యాగం చేస్తున్నాం. దానికి పూర్ణాహుతి రావాలని కృష్ణమూర్తి గారు కోరితే దానికోసం వచ్చాను. అన్నీ ఇది లోక కళ్యాణం అంటే సమాజం బాగుండాలని చేసే కార్యక్రమాలు. దీనివల్ల మనం చాలా మనకి తెలవకోకుండా ఇది పూర్వకాలం నుంచి మనకు వస్తున్న ఈ ఆచారాలు మనం ఇంకా ఈ దేశంలో మనం పాటిస్తామని, ఇంకా ఇది పుణ్యభూమిగా ఉంది. తప్పకుండా ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇంకా జరగాలని, తప్పకుండా అందరూ రాష్ట్రంలో దేశంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి సందర్భంగా ఆకివీడు దత్తక్షేత్రంలో శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు దత్తపీఠం మైసూర్ వారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆకివీడు దత్తక్షేత్రంలో లలితా హోమం, గాయత్రి హోమం, పూర్ణావతి గురుపాదులకు పూజా కార్యక్రమం చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కైకలూరు శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారు ఇచ్చేసి పూర్ణాహుతి కార్యక్రమం చేసుకున్నారు. అందరు భక్తులందరికీ ప్రసాదం అందజేసి అందరు భక్తులు కూడా ఆనందంగా ఇంటికి తరలి వెళ్ళారు. జయ గురుదత్త, శ్రీ గురు.